ఒకప్పుడు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకుంటే బస్సుల్లోనూ, ట్రైన్లోనూ, విమానాల్లోనూ వెళ్ళినా తక్కువ ఖర్చు అయ్యేది. ప్రస్తుతం ధరలతో పోల్చుకుంటే అప్పట్లో విమానం, ట్రైన్, బస్సు ధరలు ఆశ్చర్యాన్ని గురిచేస్తాయి. ఎందుకంటే మన తాతల కాలంలో 20 రూపాయలు, 30 రూపాయలకే విమానం ఎక్కి వచ్చేవారని వినడమే కానీ ఎప్పుడు కూడా టికెట్ చూడలేదు. అటువంటి టికెట్ విశాఖపట్నం చెందిన శెట్టి సుబ్రహ్మణ్యం వద్ద ఉంది. తాను 29 మే 1969లో మొట్టమొదటిసారిగా విమానం ఎక్కడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ టికెట్ చాలా జాగ్రత్తగా దాచడం జరిగిందని అంటున్నారు. 1969లో తాను విమానం ఎక్కినప్పుడు 16 రూపాయలు ఉందని చెబుతున్నారు. దాంతోపాటు మరో 2 ఫ్లైట్ టికెట్లు కూడా తక్కువ ధరకే ఎక్కానని అంటున్నారు.
నా పేరు సుబ్రహ్మణ్యం శెట్టి. మాది అగరబత్తి ఫ్యాక్టరీ బెంగళూరులో ఉంది. Business purpose north east frontier India. అక్కడంతా బై రోడ్డు వెళ్ళడం బ్రహ్మపుత్ర నది ఉండేదానివలన చాలా టైం పడుతుంది. అప్పుడు అక్కడంతా ప్లెయిన్ ఇండియన్ ఎయిర్లైన్స్ చాలా చీప్గా టికెట్ ఇచ్చేవాళ్ళు. నా దగ్గర 16 రూపాయల టికెట్ ఉంది, 22 రూపాయలు టికెట్ ఉంది. 16 రూపాయలు వచ్చి Lilabari to Jorhat, 22 rupees Silchar to Imphal, 66 rupees Agartala to Imphal. ఈ మాదిరి తక్కువ రేటుకు అక్కడ మనకు టైం సేవ్ అయ్యేదానికి ప్లెయిన్లో తిరుగుతూ 10 సంవత్సరాల టికెట్లు నా దగ్గర ఉన్నాయి.
అప్పట్లో ఇండియన్ ఎయిర్లైన్స్ తక్కువ ధరకే విమానం టికెట్లు ఇచ్చేవారని అంటున్నారు. తనకు బెంగళూరులో అగరబత్తి ఫ్యాక్టరీ ఉండడంతో తాను వెళ్ళడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తాను తిరిగినవన్నీ కూడా టికెట్లు భద్రపరచడం జరిగిందని అంటున్నారు.
నా దగ్గర నేను తిరిగిండేటివి మాత్రమే నా దగ్గర ఉన్నాయి. ఈవెన్ బెంగళూరులో కూడా ఎవరి దగ్గర లేదు, నా దగ్గర ఒకరి దగ్గర ఉంది. నవీన్ అదే ఇండియా ఎయిర్లైన్స్, ఇప్పుడు ఎయిర్ ఇండియా.